Shri Sathya Sai drinking water workers union Purushottapatnam ఉద్యోగులు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సూచనల మేరకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారి సమస్య పట్ల సానుకూలంగా స్పందించి చర్చలకు పిలిచిన నేపథ్యంలో బేషరతుగా సమ్మె విరమించారు. యూనియన్ అధ్యక్షులు కట్టమూరి వీరబాబు, జనరల్ సెక్రటరీ ఉందుర్తి ఇస్సాక్ ఈ మేరకు లాలచెరువు వద్దనున్న జిల్లా ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయ ప్రాంగణంలో విలేకరుల సమావేశంలో వివరాలు తెలియజేశారు. Sathya Sai drinking water workers union Purushottapatnam ఉద్యోగులు నిరవధిక సమ్మె చేస్తున్నారన్నారు. 21 నెలలుగా పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే చెల్లించాలి అని, PF, ESI continue, pay slip జారీ, ఉద్యోగ భద్రత, అవుట్ సోర్సింగ్లో ప్రతి నెల 10వ తేదీలోపు జీతాలు చెల్లించాలి అని అంశాల ఆధారంగా సోమవారం నుండి సమ్మె ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ప్రశాంతి యూనియన్ నాయకులతో స్థానిక కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో చర్చించి ప్రభుత్వ పరంగా నిర్ణయాన్ని తెలియచేయడం జరిగింది. ఆర్డబ్ల్యూఎస్ సూపరింటెండెంట్ ఇంజనీర్ బివి గిరి మరో దఫా దీక్ష శిబిరం వద్ద ఈ విషయాన్ని ప్రస్తావించి సమ్మె విరమణ చేయవలసిందిగా కోరారు. ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ వద్ద సమావేశంలో సమస్య పరిష్కారం దిశగా వెళ్లనున్నట్లు తెలిపారు.
మన ఈస్ట్ గోదావరి జిల్లాలో సత్యసాయి స్కీము పురుషోత్తపట్నంలో 74 నివాస ప్రాంతాలకి మనం సరఫరా జరుగుతుంది. ఇది 2006లో మన సత్యసాయి పుట్టపర్తి సత్యసాయి ట్రస్ట్ ద్వారా 500 కోట్లతో నిర్మాణం చేసి ఈ 74 హ్యాబిటేషన్స్కి ప్రాజెక్టు నిర్మాణం చేయడం జరిగింది. అది మొదట్లో ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళే నిర్మాణం చేశారు, వాళ్ళే మెయింటైన్ చేశారు. తదుపరి జిల్లా పరిషత్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా పరిపాలనా ఆమోదం జిల్లా పరిషత్ తీసుకొని ఆర్డబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో ఈ స్కీమ్ నిర్వహించడం జరుగుతుంది. అయితే గత 4 ఏళ్ల నుంచి కూడా ఈ జిల్లా పరిషత్కి హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత మనకి పేమెంట్లు రిలీజ్ చేయడము డిలే అవుతూ వచ్చింది. రకరకాల ప్లాట్ఫామ్స్లో మేము రిప్రజెంట్ చేస్తున్నాం. బిల్స్ కూడా జిల్లా పరిషత్కి పంపడం జరుగుతుంది. వాళ్ళకి అక్కడ ఉన్న బిల్స్ ప్రాబ్లం వల్ల, నిధుల లభ్యత వల్ల వాళ్ళు కూడా ఇప్పటివరకు చేయలేదు. మన సోదరులు కూడా చాలా నుంచి కూడా డిమాండ్ చేస్తున్నారు. మన అక్టోబర్లో కూడా చేస్తే కొంత వాళ్ళకి రిలీజ్ చేయించి మళ్ళీ కంటిన్యూ చేశాము. మరి వాళ్ళకి వచ్చి పాత కాంట్రాక్టర్ ఒక 5 నెలలు, ఇప్పుడు ఉన్న కొత్త కాంట్రాక్టర్ 13 నెలలు కలిపి 18 నెలలు, అంటే 48 నెలల ఈ కాలంలో 4 సంవత్సరాలకి గాను 48 నెలల కాలంలో 18 నెలలకి వీళ్ళకి జీతాలు ఇవ్వవలసి ఉన్నది. దానివలన వాళ్ళు వాళ్ళ ఆవేదన వ్యక్తంపరచడానికి నిన్న ఉదయం నుంచి ఇక్కడ స్ట్రైక్ చేయడానికి టెంట్ వేసి స్ట్రైక్లో కూర్చున్నారు. నిన్న నుంచి మేము ఆగమేఘాల మీద రాష్ట్ర ప్రభుత్వానికి, మరి గౌరవ పంచాయతీరాజ్ మంత్రి గారికి, కలెక్టర్ గారికి, అందరికీ కూడా మా ఈఎన్సీ గారికి అందరికీ కూడా నివేదిక సమర్పించడం జరిగింది. దానికి అనుకూలంగా ఈరోజు కలెక్టర్ గారు కూడా డిప్యూటీ సీఎం గారితో పేషీతో కూడా మాట్లాడి దీన్ని రిజాల్వ్ చేసే దృష్టిలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దాని గురించి వీళ్ళతో కూడా చర్చలు జరపడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని రేపు ఈవినింగ్ గౌరవ మంత్రివర్యులు డిప్యూటీ సీఎం గారు కూడా మాకు అపాయింట్మెంట్ ఇచ్చి వీళ్ళకున్న లోటుపాట్లు ఏంటి, ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి రేపు సాయంత్రం అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము అందరం కలిసి వెళ్తున్నాము. దీని నిమిత్తం మిగిలింది వాళ్ళ కార్యాచరణ చెప్పాల్సిందిగా కోరుతున్నాము.